సాయిబాబా ఆలయమందు సాయి ఐశ్వర్య కాలనీ అందరూ వాచ్మెన్లు సమిష్టిగా సాయిబాబాకు పూజలు చేసి మంచి వంటకాలు తయారు చేసి వారే స్వయంగా కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనాలు ఏర్పాటు చేసి అందరి మన్ననలు పొంది సాయిబాబా ఆశీస్సులతో 3 సంవత్సరాల నుంచి ఈ విధంగా చేస్తున్నామని, ఎప్పటికీ ఈ విధంగానే బాబా మమ్మల్ని చేయించాలని కోరుకుంటున్నట్లుగా సాయిబాబా ఆలయ చైర్మన్ బంతా వెంకట నరసింహమూర్తి దంపతులు రిపోర్టర్ భద్రయ్య చారిత వివరించారు. కార్తీక సమారాధన మన సాయి ఐశ్వర్య కాలనీ వాచ్మెన్లు మనందరికీ గోదావరి వారి వంటకాలు ప్రత్యేకాలతో వారి స్వయంగా వంటలు వండి విందు చేస్తున్నారు. అందరూ వచ్చి మీ దీవెనలు వరకు అందించాలని చైర్మన్ వివరించారు.
ప్రస్తుతం మనం సాయిబాబా ఆలయం దగ్గర ఈ యొక్క భోజనాల యొక్క పరిస్థితి తెలుసుకొని ఇక్కడికి రావడం జరిగింది. చైర్మన్ గారితో ఒక నిమిషం మాట్లాడిద్దాం.
నమస్కారం మంత్రి గారు. ఈరోజు ఆదివారం మా సాయి ఐశ్వర్య కాలనీ తాలూకా అందరు వాచ్మెన్లు కలిసి అన్నదానం ఏర్పాటు చేసుకున్నారు. కార్తీక వన భోజన సమారాధన కింద ఈరోజు ఆదివారం నాడు ప్రత్యేకంగా కాలనీలో వాచ్మెన్ అందరు కలిసి భోజనాలు పెడుతున్నారు. దానికి చాలామంది వచ్చేసారు. వచ్చేసి కమ్మనైన గోదావరి రుచులతో రకరకాల పిండి వంటలతో చేశారు. చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది.
ధన్యవాదాలు.
సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్లాల్సి ఉద్దేశంతో గత 2-3 సంవత్సరాల నుంచి చేస్తున్న అన్నదాన కార్యక్రమం.
మీ పేరు, మీరు ఏం చేస్తారు?
నేను ఫణికిషన్ అండి. నేను
గోదావరి రుచులతో రకరకాల పిండి వంటలతో చేశారు. చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది.
ధన్యవాదాలు.